Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ రైతులందరికీ మాట ఇస్తారు, మీ పొలాలని లీజుకి తీసుకొని ఆర్గానిక్ పంటని వేసి అధిక లాభాలని నేను తీసుకొస్తాను అని చెప్పి మాట ఇవ్వడంతో రైతులందరూ సంతోషంగా వెళ్ళిపోతారు. వీర్రాజు అనుకున్న పని అనుకున్నట్టు జరగకపోవడంతో కోపంతో తన కొడుకు అమ్మిరాజుకి ఫోన్ చేస్తారు. అమ్మిరాజు వీర్రాజు కొడుకు. రామాపురానికి కొత్త క్యారెక్టర్ అమ్మిరాజు రాబోతున్నారు. ఒరే అమ్మిరాజు, రామాపురానికి రావాల్సిన అవసరం వచ్చింది. నువ్వు అగ్రికల్చరల్ చదువు బాగా చదివావు కదా, ఇక్కడ విహారికి నువ్వు చెక్ పెట్టాలి అనగానే, తప్పకుండా నాన్న, ఎప్పటి నుండో ఆ విహారీగాడి పని పట్టాలని నాకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఊళ్ళోకి వచ్చి వ్యవసాయం చేసి ఊరిని కూడా ఆక్రమించుకుంటారా? సిటీలో ఏడ్చేవాళ్ళు ఇప్పుడు ఊర్లో మనల్ని ఏడ్ ఏడ్పిస్తారా అని చెప్పి అంటూ ఉంటారు అవతల అమ్మిరాజు. తెల్లవారేసరికల్లా నువ్వు రావాలి అని చెప్పి వీర్రాజు ఫోన్ని ఇక కట్ చేస్తారు. ఇది ఇలా ఉండగా విహారిని అంబిక, పద్మాక్షి అడుగుతూ ఉంటారు, ఇంటిల్లి పాది కూడా ఎందుకు విహారీ, సిటీలో ఉండేవాళ్ళం ఇప్పుడు ఊళ్ళో ఉండాలి అని అంటున్నావు, ఊళ్ళో ఏ సౌకర్యాలు ఉన్నాయి? అలాగే ఈ ఊర్లో రెండు వందల ఎకరాల పొలాలు ఉంచుకొని ఇక సిటీలో ఉన్న కోట్ల ఆస్తిని వదులుకుంటావా? ఇక్కడ ఏ సౌకర్యాలు ఉన్నాయి? సహస్ర ఎలా ఉంటుంది అని చెప్పి పద్మాక్షి అందరూ నిలదీస్తూ ఉంటే, వద్దు అత్తయ్య, ఎందుకంటే ఊరు కన్నతల్లి లాంటిది, అలాగే సిటీలో కూడా మనకున్న ఆస్తులు అంబిక అత్తయ్య బిజినెస్లు చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉండగానే సహస్ర అంటుంది, బావా నీకు నాతో పెళ్లి చేశారు, మన ఇద్దరం భార్యాభర్తలం, ఈ ఊరు గురించి, ఈ ఊళ్ళో పొలాల గురించి, రైతుల గురించి నువ్వు మాట ఇచ్చావు, భార్యగా నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని అంటుంది సహస్ర. లక్ష్మి అలాగే విహారీ సహస్ర మాటలకి సంతోషపడతారు. ఇక పద్మాక్షి మాత్రం, ఒసే సహస్ర, నిజంగా నీకు విహారీ అంటే ప్రాణం, కానీ నీకు పిల్లలు పుట్టరు, వాడిని ఎంత ప్రేమించినా వాడు అసలైన భార్య ఆ లక్ష్మినే, ఆ లక్ష్మినే ప్రేమించాడు, ఆ లక్ష్మినే పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు పిల్లలు కూడా వాళ్ళిద్దరికీ కలుగుతారు. కానీ నా చిట్టి తల్లికి నా చేతులతో నేనే అన్యాయం చేశాను, కానీ ఖచ్చితంగా నా కూతురి జీవితాన్ని బాగు చేయాలి, ఏదో ఒకలాగా ఏదో ఒకలాగా నేను సహస్రకి పిల్లలు పుట్టేలా చేస్తాను, అది ఎలాగూ రానున్న రోజుల్లో తెలియనుంది అని అనుకుంటుంది పద్మాక్షి.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక సోదమ్మ విహారీ ఇంటికి వస్తుంది. ఇటువైపు అందరూ అబ్బా సోదమ్మ చాలా రోజులకొచ్చావు అని అంటారు. ఇక కాదంబరి, అవునమ్మా, అమ్మా మీ ఇంటికి సోదికి వచ్చాను అంటే నా మీద మీకు నమ్మకం ఉండబట్టే కదా అనగానే, నీ మీద నమ్మకం ఉందనే కదే నువ్వు రాగానే మేం కూర్చోపెట్టాము అన్నట్టు నా మనవడికి మనవరాలికి కొత్తగా పెళ్ళయింది, మాకు మనవలు కావాలి, ముదుమనువులు కావాలి, నువ్వు మనుషులను చూసి చేతులను చూసి ఇట్టే చెప్పేస్తావు కదా అని అంటుంది కాదంబరి. పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇటు లక్ష్మి అటువైపు యమునమ్మ చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి లోపలే బాధపడుతున్నా పోనీలే, విహారీ గారు సహస్రమ్మ ఇద్దరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, ఈ కుటుంబం అంతా ఆనందంగా ఉండాలి, పల్లెల్ని బ్రతికించే ఇలాంటి కుటుంబం ఖచ్చితంగా అందరూ సంతోషంగా ఉండాలి అని అనుకుంటుంది లక్ష్మి. ఇక సోదమ్మ సహస్రని అలాగే విహారిని పక్క పక్కన కూర్చోపెడుతుంది. ఇక విహారి చేతిని ఫస్ట్ చూస్తుంది. అయ్యో బాబు పెద్దయ్యా, నీకు పన్నెండు ఇద్దరు పిల్లలు పుడతారు అనగానే ఇక పద్మాక్షి వాడికి పుడతాడు అని చెప్పి అనుకుంటుంది. ఇక సహస్ర, ఓహో బావకి పుడితే నాకు పుట్టినట్టే కదా, ఇక నా చెయ్యి అవసరం లేదు అనగానే, లేదు లేదమ్మా భార్యాభర్తలు ఇద్దరి చేతులు చూడాలి అనగానే ఇక సహస్ర చెయ్యిని చూపిస్తుంది. సహస్ర చేతిలో ఇక గీతలు కనిపించకపోవడంతో అలాగే సహస్రకి యాక్సిడెంట్ అయింది కూడా ఆ సోదమ్మకి లీలగా కనబడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అంటే తనకి పిల్లలు పుట్టే యోగ్యత లేదు, మరి విహారీ బాబుకి ఇద్దరు పిల్లలు, ఇప్పుడు నేను ఈ విషయం చెప్తే అసలు నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటారు. నిజం చెప్పాలి అంటే ఈ అమ్మాయికి గర్భసంచి లేదు, పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు, మరి విహారీ బాబుకి ఎలా పుడతారు అని చెప్పి ఆలోచనలో పడుతుంది సోదమ్మ. ఇంతలో లక్ష్మి కనిపిస్తూ ఉంటుంది సోదమ్మకి. తనే విహారి అసలైన భార్య అయినట్టు, ఇక పెళ్ళి అంతా ఒక్కసారిగా జరుగుతున్నట్టు సోదమ్మకు కూడా సేమ్ అటువైపు పోచమ్మకి కనిపించినట్టే కనిపిస్తుంది. ఓ అదా, ఈ అమ్మాయి విహారీ భార్య, వాళ్ళిద్దరికే సంతానం కలుగుతుంది, మరి సహస్ర అని చెప్పి నేను ఇప్పుడు ఈ అమ్మాయిని బాధ పెట్టకూడదు, ఈ కుటుంబం అంతా మనవళ్ళు మనవరాల కోసం ఎదురు చూస్తున్నారు, ఖచ్చితంగా దేవుడు ఏ అనుగ్రహ పొందితే, ఏ అనుగ్రహం కలిగిస్తే ఏది ఎలా ఎప్పుడు జరుగుతుందో అలాగే జరుగుతుంది.
మనం నిమి నిమిత్తంగానే మాట్లాడాలి అని చెప్పి, ఖచ్చితంగా బాబుకి పుడితే నీకు పుడతారు కదమ్మా, కానీ ఏ పిల్లలైనా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకోవాలి అనగానే నా పిల్లల్ని నా ప్రాణం ఇచ్చైనా చూస్తాను అని అంటుంది సహస్ర. ఇక విహారి లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. సోదమ్మ వెళ్ళిపోవడంతో పద్మాక్షి అనుకుంటుంది, ఖచ్చితంగా సోదమ్మకి తెలుసు సహస్రకి పిల్లలు పుట్టరని, మరి విహారికి పిల్లలు ఎలా పుడతారు అంటే లక్ష్మితో కాపురం చేస్తే కదా, మరి అలా చేస్తే ఈ వంశ ఈ ఇంటి వంశారిక వంశం వృద్ధి చెందుతుంది, సూర్యవంశం ఖచ్చితంగా వృద్ధి చెందాలి. నా అన్నయ్య ఖచ్చితంగా విహారిని కన్నాడు, ఇప్పుడు విహారి ఇంటికి వారసుడు, ఈ విహారీ బిడ్డలే ఈ ఇంటికి వారసులవుతారు. నా కూతురు కనదు కాబట్టి ఖచ్చితంగా లక్ష్మి దగ్గరికి వెళ్తారు. కానీ దానికంటే ముందు నేను అసలైన ప్లాన్ వెయ్యాలి. నా కూతురికి అన్యాయం జరగకూడదు, అటువైపు లక్ష్మి ఇంటి కోడలుగా ఎప్పటికీ ఉండకూడదు అని చెప్పి అనుకుంటుంది మనసులో పద్మాక్షి. వీర్రాజు కొడుకు ఇంటికి వస్తారు. ఏంటి నాన్న ఎప్పుడో వెళ్ళిపోయారు, నా చిన్నప్పుడు వెళ్ళిపోయే వాళ్ళు ఇప్పుడు తేలారు, వ్యవసాయమా అంత సీన్ లేదు అని అంటూ ఉంటారు. ఒరే అమ్మిరాజు, ఇలాగే అనుకుంటావు, వాళ్ళు వ్యవసాయాన్ని కూడా మొదలు పెట్టేశారు, పద పొలాల దగ్గరికి వెళ్దాం అనగానే ఇక వీర్రాజు తన కొడుకుని తీసుకుని పొలాల దగ్గరికి వస్తారు. ఇటువైపు విహారి పొలాన్నంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అల్లుడు, నువ్వు వ్యవసాయం చెయ్యాలని మనసు నిండా ఉంది, కానీ పొలంలో అడుగు పెట్టడమే నీకు రాదు అని అంటారు చారుకేశ. అయ్యో విహారిని అలా అనకూడదు, ఎందుకంటే ఏ మనిషి అయినా ఏ పని రాకుండా ఉండదు. విహారి గారు, మీరు మీ కాళ్ళు మొదటి కాళ్ళు వేసి ఇక ఈ రోజుతో పని ప్రారంభిస్తున్నారు, ఖచ్చితంగా మీకు వెనకాల ఉంటాను, మీకు ప్రతి పని నేర్పిస్తాను అనగానే లక్ష్మి నా వెనకాలే కాదు నా పక్కనే ఉండి నాకు అన్ని పనులు నేర్పించాలి, నువ్వు పక్కనుంటేనే కదా నేను ఏదైనా సాధించగలను అని అంటారు. విహారి గారు అందరూ చూస్తున్నారు, పదండి నేను నేర్పిస్తాను అనగ అని అంటుంది. ఇక పొలాల్లోకి తీసుకుని వెళ్తుంది లక్ష్మి విహారిని. ఇక నాటు ఎలా పెట్టాలి అన్నది తను అప్పటికే పల్లెటూరు కాబట్టి తనకి లక్ష్మికి వచ్చి కాబట్టి ఇక పొలాల్లో నాటుని నేర్పిస్తూ ఉంటుంది. వీర్రాజు అమ్మని అమ్మో, ఇదేంటి ఈ లక్ష్మికి ఏ పని రాకుండా చేత కదా, ఇది పనిదేనా, అమ్మో దీన్ని వాలకం చూస్తుంటే ఇది పని మనిషి కాదు, ఖచ్చితంగా ఈ విహారికి దీనికి ఏదో సంబంధం ఉంది అనగానే, నాన్న అటు చూడు, నేను అగ్రికల్చర్లో నెంబర్ వన్, మన విహారికి ఆవిడగారు ఎవరో నేర్పిస్తున్నారు అనగానే, ఒరే వాళ్ళు ఇప్పుడే ఇప్పుడే పని మొదలుపెట్టారు, నువ్వు కూడా మొదలుపెట్టు అనగానే సరే అని చెప్పి ఇక వీర్రాజు కొడుకు అమ్మిరాజు పొలంలోకి వెళ్ళగానే ఒక్కసారిగా జారి పడిపోతారు. అందరూ నవ్వుతారు. ఒరే అగ్రికల్చర్లో నెంబర్ వన్ అనుకున్నాను, రావడం రావడంతోనే బురదలో పడ్డావు ఛీ అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతారు ఇక వీర్రాజు. సాయంత్రం అవుతుంది. ఇటువైపు సహస్ర, అమ్మ బావ వ్యవసాయం చేస్తానని పొలంలోనే ఉన్నట్టున్నాడు అనగానే, అందుకే కదే సిటీకి వెళ్ళిపోదామా అన్నాను, కానీ నువ్వే కదా బావ ఇక్కడే ఉండాలని అనుకుంటున్నావు అనగానే, అవునమ్మా కానీ బావకి ఇష్టం లేని పని నేను చేయాలనుకోవటం లేదు, బావని బాధ పెట్టే మాటలు అనాలనుకోవటం లేదు. అమ్మా ఒక్కటి నాకు పిల్లల్ని కనాలనిపిస్తుంది, బావకి దగ్గరగా అవ్వాలి, అది సిటీ అయినా పల్లెటూరైనా ఒకటే కదా, బావకి దగ్గరగా ఉండడమే కావాలి. బావా నేను ఒకటి అయిపోయామనుకో మాకు పిల్లలు పుడతారు, అప్పుడు నాకు ఎటువంటి భయము ఉండదు అని అంటుంది సహస్ర. ఇక పద్మాక్షి బాధపడుతూ, సహస్ర ఆ దేవుడు నీకు అన్యాయం చేశాడే, కానీ నీకు న్యాయం చేస్తాను. కనీసం విహారి ఇప్పటిదాకా నిన్ను ముట్టుకోలేదన్నమాట, అంటే అందుకేనా ఆ లక్ష్మి వెనకాల తిరుగుతున్నాడు, సహస్రకి అన్యాయం చేయలేదు కదా అనుకుంటున్నాడు అని చెప్పి పద్మాక్షి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక అంబిక వస్తుంది. ఏంటక్కా ఈ పల్లెటూరులోనే ఉండాలని సహస్ర అనింది, మీరందరూ ఓకే చేశారు, కానీ ఇదెన్ని రోజులు? ఆ లక్ష్మి మన విహారికి దగ్గరగా వ్యవసాయం నేర్పిస్తుంది. అలా వాళ్ళిద్దరూ ప్రతిరోజు దగ్గరగా వ్యవసాయం చేస్తే అప్పుడు ఈ ఇంట్లో పంటలు పండవు, లక్ష్మి కడుపు పండుతుంది. ఎలాగూ లక్ష్మి అంటే విహారికి చాలా ఇష్టం, మన యమున వదినకి కూడా చాలా ఇష్టం. ఇక వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టారంటే లక్ష్మిని రెండో పెళ్లి కూడా చేయిస్తుంది మన వదిన గారు. అప్పటిదాకా మీ ఇద్దరు ఇలాగే మాట్లాడుకోండి అనగానే, పిన్ని ఏంటి మాట్లాడుతున్నావు? ఏంటి సహస్ర, నిజమే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఒక మనిషి ఇంకో మనిషిని కోరుకుంటుంది అంటే అది ఖచ్చితంగా ప్రేమే. విహారి నీకు దూరం అవుతున్నాడు, అది మీకు అర్థమవుతుందో లేదో అనగానే ఇంతలో కాదాంబరి అలాగే భక్తవత్సలం వస్తారు. అంబిక ఏం మాట్లాడుతున్నావే, అది పనిది అనగానే, అమ్మా మీరందరూ పని మనిషి అనుకున్నా ఆవిడికి నాన్నగారు రెండు వందల ఎకరాల పొలాలు రాశారు. ఇప్పుడేమో ఆ పొలాలు సాకు తీసుకుని ఇక ఆర్గానిక్ వ్యవసాయం చేస్తూ లాభాలు గడిస్తానని విహారీ ఈ ఊళ్ళోనే సెటిల్ అయిపోయాడు. మరి మన సహస్రికి పిల్లలు పుట్టేదెప్పుడు? వ్యవసాయం చేసిన రైతుకే అలవాటు ఉంటుంది. ఫ్యాంట్ షర్ట్ వేసుకొని అమెరికాలో చదువుకున్నా ఎవ్వరికీ అలవాటు ఉండదు. కానీ ఆ అలవాటు నేర్పించి ఇక్కడే మట్టిలో ఉండమని ఆ లక్ష్మి ఆలు దిద్దుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక కాదంబరి అంటుంది, పద్మాక్షి అంబిక చెప్పింది నిజమే. ఎందుకంటే పొద్దస్తమానం లక్ష్మి పక్కనే ఉంటున్నాడు విహారి. ఏ సహస్ర నువ్వు తనతో మాట్లాడలేదా అని అంటుంది కాదంబరి. అది కాదు అమ్మమ్మ, నేను ఏం చేయను చెప్పు, బావకి ఏదో ఒక పని ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది సహస్ర. ఇంతలో ఇద్దరు ఇక పొలం నుండి ఇంటికి వస్తారు. ఇద్దరు నవ్వుకుంటూ, విహారి గారు రేపు ఇంకొక పని చేయాలి, ఇలా మనం ప్రతిరోజు ఇద్దరు చేసే కంటే నలుగురిని పెట్టించుకోవాలి. ఇక నలుగురు కాకుండా ఒక పది మంది అలా పొలాల్లో అంతా ఇక గబగబా వర్క్ చేయాలి అంటే ఎక్కువ మందితో చేపిస్తాము. అప్పుడు త్వరగా పంట చేతికందుతుంది. సంవత్సరంలో మూడు పంటలు వేస్తే హ్యాపీగా లాభాలు బాట పట్టించవచ్చు. రైతులకు మీరు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి లాభాలు ఇస్తూ ఇక మనం ఆఖరి పంట లాభాన్ని మనం తీసుకోవచ్చు. అప్పుడు రైతుకి కష్టం ఉండదు, మనకి నష్టం ఉండదు, ఇద్దరికీ లాభాలే ఉంటాయి అనగానే, ఎస్ లక్ష్మి నువ్వు చెప్పింది నిజమే. ఒక పొలంలో మూడు సార్లు పంట వేస్తే ఖచ్చితంగా రెండు పంటల్లో ఖర్చులు అన్నీ వచ్చేసినా లాస్ట్ పంట లాభం అనగానే, అవును విహారి గారు అని అంటుంది. ఆగండి, మీ ఇద్దరూ ఈ పొలాల మాటలేనా ఇంకేమైనా ఉందా అని అంటుంది కాదంబరి. ఏంటి ఏం చెప్పాలి నానమ్మా చెప్పు, లక్ష్మి ఫ్రెష్ అవ్వు అని చెప్పి అంటారు. సరే విహారి గారు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. చూడు నువ్వు సహస్ర భర్తవని గుర్తుందా అనగానే ఇక విహారి ఆలోచిస్తూ ఉంటారు. యమునమ్మ భర్తే, కానీ దానికంటే ముందు ఆ లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు నా కొడుకు. కానీ ఇప్పుడు వాడు వీళ్ళిద్దరినీ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది యమునమ్మ. నానమ్మ ఈ పల్లెటూరులో నాకు చాలా సంతోషంగా ఉంది, మనసంతా ఫ్రీగా ఉంది, స్వచ్ఛమైన మనుషులు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఏదో ఏదో తెలియని సంతోషం అంతవరకే తెలుసు నానమ్మ అని చెప్పి వెళ్ళిపోతారు విహారీ. బావ ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నాడు, రోజంతా ఆ లక్ష్మి పక్కనే వ్యవసాయం చేశాడు కదా అని అనుకుంటుంది సహస్ర. లక్ష్మి ఇక తల తుడుచుకొని చూస్తూ ఉంటుంది. ఏంటి విహారీ గారు ఈ మధ్య మీరు ఇంత కొత్తగా ఉన్నారు అనగానే, ఎస్ నేను కొత్తగానే ఉన్నాను లక్ష్మి, అటువైపు ఆఫీసులో వర్క్ అంతా ఫినిష్ చేసి ఐడియాస్ ఇచ్చేదానివి, ఇప్పుడు వ్యవసాయంలో కూడా నువ్వు నాకు తోడుగా ఉంటున్నావు, ఇక నేను ఓడిపోను అనగానే, మీరు గెలవాలి విహారీ గారు, అప్పుడే ఈ కుటుంబం రైతులు బా బాగుపడతారు అని అంటుంది లక్ష్మి. నేను గెలవాలి అంటే నాకు ముద్దు కావాలి అనగానే విహారీ గారు అని చెప్పి ఇక పరిగెడుతూ ఉండగానే లక్ష్మిని పట్టుకొని బెడ్ పైన వేసేస్తారు విహారీ. ఇంతలో యమునమ్మ వస్తుంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వాళ్ళిద్దరూ ఇలాగే ఉండాలి. కానీ సహస్రకి అన్యాయం జరుగుతుంది కదా, నేనేం చేయను? అలాగే పోచమ్మని అడిగి అసలు వారసులు ఎవరికి పుడతారు, అసలైన కోడలు ఎవరు అన్నది తెలిసినా ఇటువైపు సహస్ర కూడా తన భార్య కదా అని అనుకుంటుంది యమునమ్మ. ఇక పరుగు పరుగున విహారీ వచ్చి ఇక లైట్ అనేది ఆఫ్ చేస్తారు. విహారీ గారు అనేలోపు విహారీ లక్ష్మిని ఇక నోరు మూసేసి ఇక అలాగే ఉంచేస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక విహారీ తన పక్కనే పడుకోవడం చూసిన లక్ష్మి షాక్ అవుతుంది. అంటే నైటు అని చెప్పి మొత్తం గుర్తు చేసుకొని, అంటే విహారీ గారు నేను ఒకటి అయిపోయామా? ఏ కుటుంబానికి దూరంగా ఉండాలనుకున్నానో అదే జరిగింది, ఇప్పుడు ఎలా అనగానే విహారీ లేచి, ఏంటి లక్ష్మి, దేవుడు మనిద్దరం భార్యాభర్తలమని మనిద్దరినీ కలిపాడు, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అనగానే, లేదు విహారీ గారు ఇది తప్పు, నేను ఉండను అనగానే, ఆగు లక్ష్మి, మనస్ఫూర్తిగా నీ మెడలో తాళిబొట్టు కట్టి నిన్ను నా దాన్ని చేసుకున్నాను. ఇక మూడో నాలుగో నెలల తర్వాత మనకి బిడ్డలు పుడతారు, అప్పుడు ఖచ్చితంగా ఇల్లు అర్థం చేసుకుంటుంది అనగానే, అప్పుడు అర్థం చేసుకోవడం కాదు, ఈ ఇంట్లో ఎవరూ బ్రతికి ఉండరు అని అంటుంది. చూడు లక్ష్మి, భయపడుతూ బంధాన్ని మనం ఇప్పటిదాకా చెప్పలేదు, ఖచ్చితంగా చెప్పే రోజు వస్తే చెప్తాను, నువ్వు కంగారు పడద్దు. అలాగే ఆ రాత్రి స్మృతులన్నీ గుర్తు చేసుకుని నా మనసు ప్రశాంతంగా ఉంది, లక్ష్మి నాకు దగ్గరగానే ఉండు అని అంటారు విహారీ. ఇక లక్ష్మి తలదించుకుంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.